ఈయన గురించి ఎక్కడ బయట వాళ్ళకి తెలిస్తే ఆయన్ని తీసుకెళ్లిపోతారనే భయంతో నీలమాధవుడు ఉండే చోటు చాలా రహస్యంగా ఉంచారు. ఆ ప్రదేశం గిరిజన నాయకుడు విశ్వవసుకి మాత్రమే తెలుసు. ఇది ఇలా ఉంటే ఇంద్రద్యుమ్న అనే రాజు తన జీవితంలో చూడాలనుకున్నవన్నీ చూసేశాడు. కానీ ఒక కోరిక మిగిలిపోయింది. అదే విష్ణువుని చూడాలనే కోరిక. పండితుల్ని ఋషుల్ని పిలిచి తన కోరిక వివరించాడు. వాళ్ళలో ఒకరు విష్ణువు నీలమాధవ రూపంలో ఉత్కల నీలగిరి ప్రాంతంలో ఒక రహస్య ప్రదేశంలో ఉన్నాడు. ఆ చోటు అక్కడుండే గిరిజన నాయకుడికి తప్ప ఇంకెవరికి తెలియదని చెప్తాడు. ఉత్కలని ప్రస్తుతం ఒడిశా అని పిలుస్తున్నాం. ఈ ప్రదేశానికి విద్యాపతి అనే పురోహితుడు నిజమో కాదో తెలుసుకోవడానికి రాజు పంపుతాడు. విద్యాపతి కొంతకాలం ఆ గిరిజనులతో గడుపుతాడు. గిరిజన పెద్ద అయిన విశ్వవసు కూతురు విద్యాపతితో ప్రేమలో పడుతుంది. వీళ్ళిద్దరికీ వివాహం కూడా జరుగుతుంది. విద్యాపతి తన మావగారిని ఒక కోరిక అడుగుతాడు, ఈ కొండల్లో ఉన్న నీలమాధవుణ్ణి దర్శించుకోవాలి అని. ఎలానో విద్యాపతి తన అల్లుడు కాబట్టి తీసుకువెళ్ళడానికి ఒప్పుకుంటాడు. కాకపోతే వెళ్లే దారి చూడకుండా కళ్లకు గంతలు కడతానని అంటాడు. విద్యాపతి సరే అని చెప్పి వెళ్లే దారి గుర్తు పెట్టుకోవడానికి దారిలో ఆవగింజలు